సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్ర కదలికలు కలకలం రేపాయి. ధర్మవరంలోని కోట కాలనీకి చెందిన నూర్ మహమ్మద్ కదలికలు అనుమానాస్పదంగా ఉండడంతో ఇంటెలిజెన్స్ బ్యూరో పోలీసులు అప్రమత్తమయ్యారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మార్కెట్ వీధిలో సల్మాన్ ఛాయ్ అండ్ బిర్యానీ సెంటర్లో వంటవాడిగా పనిచేస్తున్న నూర్ మహమ్మద్ పాకిస్తాన్కు చెందిన వాట్సాప్ గ్రూపుల్లో చాటింగ్ చేస్తుండడాన్ని నిఘా సంస్థలు పసిగట్టాయి. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు ఈరోజు కోట కాలనీలో తనిఖీలను నిర్వహించారు. నూర్ ఇంటిలో నిషేధిత సాహిత్యం, పదుల సంఖ్యలో సిమ్ కార్డులు, వాట్సాప్ చాట్లను పోలీసులు గుర్తించారు. నిందితుడిని ఇంట్రాగేట్ చేసి మరిన్ని వివరాలు రాబడతామని పోలీసులు చెబుతున్నారు.
స్థానిక పోలీసుల సమాచారం మేరకు లోని ధర్మవరం టౌన్ లోనికోటకు చెందినటువంటి ఒక వ్యక్తి, అతని మీద కొంత వ్యక్తిత్వము, తర్వాత అతని యొక్క పోకడలు అనుమానాస్పదంగా ఉన్నాయనే దానిపైన అతన్ని అదుపులో తీసుకుని విచారించడం జరిగింది. అతని యొక్క మొబైలు, కొంత బ్యాన్డ్ లిటరేచరు, తర్వాత ఒక రెండు సిమ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో అతను కొన్ని వేరియస్ కొన్ని Pakistan based social media WhatsApp గ్రూప్స్లో మెంబర్గా ఉండడం జరిగింది. అతను ఆ వాట్సాప్ గ్రూప్ ఎవరిది, ఏ ఆలోచనతోటి ఆ వాట్సాప్ గ్రూపులు పెట్టారు, అందులో ఇతను ఎందుకు మెంబర్గా చేరినాడు అన్నటువంటి విషయాన్ని మనం విచారణలో పూర్తిగా పూర్తి వివరాలు సేకరించవలసి ఉంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.